Hello everyone, good evening everyone. Anantapur జిల్లాలో రాప్తాడులో పెట్టినటువంటి సిద్ధం ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి పలు జిల్లాల నుంచి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఈ ప్రోగ్రాం అంతా గ్రాండ్ సక్సెస్ చేసిన దానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక లీడర్ నేను మంచి చేశాను, ఆ మంచికి వెన్నుదన్నుగా నిలబండి, అండగా నిలబండి అంటే ఏ విధంగా జనాలు వస్తారు అనేది ఈరోజు రుజువైంది. మామూలుగా ప్రతి సందర్భంలోనూ ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అంటుంటారు ప్రతిపక్షాలు, ఈయన బయటికి రాడు, పరదాల చాటన ఉంటాడు ఇది అని. ఈ దేశ చరిత్రలో జనం దగ్గరికి జనంతో కనెక్ట్ అయినటువంటి లీడరు, ఇంతటి మాస్ లీడరు ఎక్కడే కానీ దేశంలో లేరు. అంతగా పబ్లిక్లో భవిష్యత్తులో కూడా ఉండరు. తన పాదయాత్రతో కావచ్చు, తను చేస్తున్న మంచి ద్వారా కావచ్చు, నేరుగా పబ్లిక్ని తాకినాడు. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ కూడా అర్థం చేసుకుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అంత కాన్ఫిడెన్స్, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అంత కాన్ఫిడెన్స్, ఏ విధంగా అతను ఆ విధంగా చెప్పగలుగుతున్నాడు 175 అంటే because he did, చేశాడు. 70 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎవరూ చేయలేని విధంగా చేసినాడు. చేయడమే కాకుండా నేను చేసినది మీ ఇంటికి మంచి జరిగింటేనే నాకు వేయండి అనే ధైర్యం చెప్పాలంటే చాలా గట్స్ ఉండాల. ఆ గట్స్ ఉన్న లీడర్ కాబట్టే ఇతని కోసమని ఇతన్ని ఏ విధంగా చెయ్యాలి అని వివిధ వివిధ పొత్తులు పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్తో ఒకసారి, బీజేపీతో ఒకసారి, janasena తో ఒకసారి, ఇంకో కమ్యూనిస్టులతో ఒకసారి. కేవలం జగన్మోహన్ రెడ్డిని ఎట్లా ఇతన్ని ఎదుర్కోవాలా అనే ఒక ధైర్యం లేక, ఒక నమ్మకం లేక వీళ్ళందరూ ఇంకా పాతకాలపు ఆలోచనలలోనే ఉన్నారు. ఏదో ఈనాడులో వచ్చేకల్లా, కథనాలు వచ్చేకల్లా అది నమ్మేస్తారు జనాలు. ఆంధ్రజ్యోతిలో, టీవీలలో వచ్చేకల్లా, ఏబిఎన్లో వచ్చేకల్లా ప్రజలు విశ్వసిస్తారు, TV5లో వస్తే వస్తారు, సోషల్ మీడియాలో వస్తారు. ఆలోచించుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి జనంతో కనెక్ట్ అయినాడు.
మీరు టీవీ ఛానళ్లతోనూ పార్టీలతోనూ మీరు పొత్తుగా కనెక్ట్ అయినారు. తెలుగుదేశం కాబట్టి పబ్లిక్ గానీ ఆలోచించుకోండి ఎప్పుడైనా కానీ. ఒక వారం రోజులు chandrababu గురించి ఆర్టికల్ రాయకపోతే ఈనాడు కానీ జ్యోతి కానీ ఇతను ఓ పుడింగి ఓ ఇది ఇదని వారం తర్వాత తెలుగుదేశం పార్టీని మర్చిపోతారు. వాళ్ళ బిగ్గెస్ట్ ఫెయిల్యూర్ ఏంటంటే, biggest failure of TDP party ఏంటంటే పేపర్లను టీవీలను నమ్ముకున్నారే తప్ప జనాల్ని నమ్ముకోలే. వాళ్ళు జనాల్ని నమ్ముకోనింటే మాత్రం వాళ్ళ సక్సెస్ మారేదేమో. వాళ్ళు జనం దగ్గరికి పోలే అంతవరకు కూడా. బాబు షూరిటీ గ్యారెంటీ అన్నాడు, అంతమంది ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు, పబ్లిక్ రీచ్ కాలే. ఎందుకు ఆయన ఇచ్చిన షూరిటీని ఎందుకు పబ్లిక్ నమ్మలేకపోతున్నారు అంటే, ఇది ఒకసారి ఫస్ట్ టైం కాదు కదా అతను ఇచ్చినది. 15 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేసి 14 సంవత్సరాలు 3 టర్ములు ఇచ్చినాడు. 3 టర్ములను ఎప్పుడు కూడా ఆయన గ్యారంటీ లేదు, షూరిటీ లేదు. ఇప్పటికీ 2047కి ఇస్తా అంటున్నాడు షూరిటీ. ఈరోజు చేసిన ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏది చేశారో అవన్నీ ఉంచుతామంటున్నారు. వాలంటీర్లు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, సచివాలయం కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇన్ని ఉంచుతామన్నప్పుడు, ప్రతి ఒక్కటి ఉంచుతున్నప్పుడు జగన్ రెడ్డి ఆల్రెడీ ఉండి చేస్తున్నాడు కదా ఇవి, నువ్వు ఎట్లాగో చేయలే, నీ ట్రాక్ రికార్డ్ అంతా అదే. మామూలుగా ఎట్లుంటుందంటే, ఏదైనా కానీ హోటల్కి పోతే బిర్యానీ తింటే పాన్ ఇస్తాడంట ఫ్రీగా అంటే, లేదంటే ఒక ఎగ్ ఇస్తాడంటే నమ్ముతారు. నువ్వు చెప్పే 6 గ్యారెంటీలో 4 గ్యారెంటీలు ఎట్లున్నాయంటే, ఓ హోటల్కి బిర్యానీ తింటే బిర్యానీ తిన్నవనికంతా కార్ ఫ్రీ ఇస్తానన్నట్టుంది. సో పబ్లిక్ నమ్మరు. పబ్లిక్ లేకి జనం లేకి తెలుగుదేశం పార్టీ కావచ్చు, వాళ్ళ మిత్రబృందం కావచ్చు, ఎప్పుడో నమ్మకం కోల్పోయినాయి. ఆ నమ్మకం కోల్పోయినాయి కాబట్టి ఎవరినో ఒకరిని చూపించి ఆ నమ్మకం కల్పించాలని ఒక ప్రయత్నం చేస్తుంది. ఆ నమ్మకం janasena ద్వారా కల్పించాలనో, బీజేపీ ద్వారా కల్పించాలనో, tdp ద్వారా కల్పించాలని ఒక ప్రయత్నం చేస్తున్నాయి. కానీ పబ్లిక్ ఆల్రెడీ జగన్ని నమ్ముతున్నారు. అతను ఒకటి చెప్తే చేస్తాడయ్యా, అతను ఈ రాష్ట్రం కోసం ఆలోచిస్తాడు, 90% ఉన్న పేదవాళ్ళ గురించి ఆలోచిస్తాడు, వాళ్ళ జీవితాలు మెరుగుపడాలని ఆలోచిస్తాడు అని. పెత్తందారులకు వీళ్ళ మధ్య ఉన్న పోటీ ఏంటంటే ఇవన్నీ ఇవ్వకూడదని వాళ్ళు కోరుకునేది. chandrababu కూడా అదే కోరుకున్నాడు. పేదవాళ్ళకి ఇవ్వకూడదు అని. ఇస్తే తన దగ్గరికి రాదు కదా. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఒక 10 మందికి మేలు చేయాలా, ఒక కోటి మందికి మేలు చేయాలి అంటే కోటి మందికే మేలు చేయాలి దానికి ముందుకు వస్తాడు.
అది జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం. సో పబ్లిక్ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే వారి జీవితాలు బాగుంటాయని, వాళ్ళకి పథకాలు ఉంటాయని, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ప్రతి రంగంలోనూ కూడా ఇండస్ట్రీస్ కావచ్చు, కంపెనీస్ తీసుకొని రావడం కావచ్చు, అన్నిట్లోనూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు 2,15,000 ఉద్యోగాలు ఇచ్చినారు. ఎక్కడిచ్చినారు అంటే మీ 2000 జనాభాకు పోయి ఒక సచివాలయంలో పోయి అడగండి, ఆ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా వచ్చాయో వాళ్ళు చెప్తారు. మీ హాస్పిటల్స్లో పోయి అడగండి, స్టాఫ్ నర్సులు, డాక్టర్లు ఏ విధంగా కొత్తగా 50,000 మంది రిక్రూట్ ఎలా అయినారో చెప్తారు. అదేవిధంగా 98 DSC, 2008 DSC వాళ్ళని అడగండి, ఎన్నో ఏళ్ళుగా ఉన్న సమస్యను తీర్చి ఏ విధంగా వాళ్ళకు ఉద్యోగాలు కల్పించినాడు. ఇప్పుడు కొత్తగా DSC ఉద్యోగాలు ఏ విధంగా వస్తుంది. మీ కుతంత్రాలు ఎన్నెన్నో చేసినా కానీ ఈయన డెవలప్మెంట్ గురించి చెప్తా ఉంటాడు. ఈయన సైబరాబాద్ కట్టానని, అది కట్టానని చెప్తూ ఉంటాడు chandrababu నాయుడు. సైబరాబాద్ కట్టింటే నువ్వు అక్కడ ప్రజలకు మేలు చేసింటే మన 2023 ఎలక్షన్స్లో నువ్వు ఎందుకు క్యాండిడేట్ పెట్టలేకపోయినావు? అంత భయం ఎందుకు వచ్చింది? నువ్వు చూపించిన సైబరాబాద్ వల్లనే నా ఉద్యోగాలు వచ్చినాయని ఎందుకు చెప్పలేకపోయినావు? నీకు ఎంత దరిద్రం అంటే సగం రాష్ట్రంలో నువ్వు వెళ్ళిపోయినావు, ఈ రాష్ట్రంలోనూ వెళ్ళిపోయినావు, ఈ రాష్ట్రంలో మాట్లాడావు. నేను సింపుల్ ఉదాహరణ చెప్తా. తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని ఒకటి ఉంది ఖైరతాబాద్ దగ్గర. ఆ ఫ్లైఓవర్ని ఎటువైపు దింపల్లో కూడా తెలియక నిలబెట్టేసింటే దానికి సంబంధించిన కాంట్రాక్టర్ సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాడు. చాలా మందికి ఈ జనరేషన్లో నాకు తెలుసో తెలియదో, ఇది ఒక 20 ఏళ్ళ కిందటి మాట. ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్ లోవర్ ట్యాంక్ బండ్ దగ్గర దించల్లా ఆ పైన దించల్లా కూడా తెలియక పోతే తర్వాత రాజశేఖర్ గారు వచ్చిన తర్వాత లోయర్ ట్యాంక్ బండ్ సైడ్ దాన్ని దింపి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అది సో ఆయన డెవలప్మెంట్ అట్లుంటుంది. కేవలం ఒకటి చూపించి దాని పక్కన ఉన్న వాళ్ళందరివి కూడా ముందుకు చూపించే ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఒక బిల్డింగ్ కట్టించినాడని, నా వల్లనే ఉద్యోగాలు వచ్చినాయి, నీ వల్ల ఎందుకు వస్తాయి ఉద్యోగాలు? ఇంతకుముందు ఎప్పుడో చాలాసార్లు చెప్తున్నా, అది చాలా తప్పు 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 అని. నీ వల్ల ఏం జరిగిందో మీరు పోయి చెప్పండి, ఇంటింటికి పోయి మా ప్రభుత్వంలో ఇంతకుముందు నీకు ఈమెయిల్ జరిగిందని చెప్పండి. చెప్పి దాని తర్వాత భవిష్యత్తులో ఈమెయిల్ చేస్తామని చెప్పండి. అది వదిలిపెట్టేసినాడు. ఒక స్టూడెంట్ బాగా కష్టపడి ఎగ్జామ్ రాసి బాగా చదువుకొని కష్టపడి ఇంటర్వ్యూలు ఫేస్ చేసి, వైవాలు ఫేస్ చేసి, ఉద్యోగం తెచ్చుకుంటే నా వల్ల నీకు ఉద్యోగం వచ్చిందంటాడు. నీ వల్ల నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి, నీ కొడుకు మంత్రిగా ఉండి, నీ వల్ల నీ కొడుకుని గెలిపించుకోలే, వేరే వాళ్ళ జీవితాల తర్వాత ఉద్ధరిస్తాం, ఏదైనా కారణం కావచ్చు. సో ఈరోజు సిద్ధం సభ ద్వారా ysrcp కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వచ్చి జయప్రదం చేయడం జరిగింది. ఒక గ్రామంలో కావచ్చు, ఒక ఊర్లో కావచ్చు, ఒక టౌన్లో కావచ్చు, ఒక లీడర్కి, ఒక పార్టీకి సంబంధించిన లీడర్ సగర్వంగా ఎప్పుడు తలెత్తుకుంటాడు చెప్పండి? తన వల్ల ఆ ఊర్లో అక్కడున్న పేదవాళ్ళకు మంచి జరిగితేనే కదా. లేకుంటే తెలుగుదేశం పార్టీ లాగా ఏదో ఒక నలుగురు ఐదు మంది ఆ నీరు చెట్టులోనో, ఇంకుడు గుంతలోనో, లేకుంటే పనికి ఆహారం బియ్యంలోనే తిని బాగుపడితేనే ఆ ఊర్లో నాయకుడికి తలెత్తుకునే విధంగా ఉంటుందా? లేకుంటే ఆ ఊర్లో ఆ నాయకుడు ఆ ఊర్లో ఉండి 10 మందికి మనం జెండా పట్టుకున్న పార్టీ వల్ల సాయం జరిగింటే మేలు జరిగింటుంది అనేది ప్రతి ఒక్క లీడర్కి తెలుసు. మా లీడర్లు ధైర్యంగా పోతున్నారు, ఇంటింటికి వెళ్తున్నారు, ఇంటింటికి వెళ్ళి ధైర్యంగా అడుగుతున్నారు, ఏమ్మా నీ ఇంటికి 2.5 లక్షలు వచ్చిందా, 3 లక్షలు వచ్చిందా, నీ కుటుంబంలో పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంది, మీ ఊర్లో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, మీ ఊర్లో ఒక హాస్పిటల్ కట్టించినాం, ఒక డిజిటల్ లైబ్రరీ కట్టించినాం, ఆ హాస్పిటల్లో మీరు రోజు హెడ్ క్వార్టర్స్ పోకుండా అక్కడే చూసుకోవడానికి ఉంటుంది, మీ 50 ఇండ్లకు కలిసి ఒక వాలంటీర్ ఉన్నాడు. ఇది లీడర్, ఒక లీడర్ దమ్ముగా ధైర్యంగా చెప్పడానికి అంతకంటే ఏం కావాలా? గతంలో ఏముండేది, జన్మభూమి కమిటీ మెంబర్లు వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ సంతకం పెడితే ఇది చేస్తారు. ఈరోజు మా లీడర్స్ ధైర్యంగా చెప్తున్నారు గ్రామంలో. అనుకోరు అసలుకు మా కాన్స్టిట్యున్సీలో ధర్మవరంలో దగ్గర దగ్గర 400 నుంచి 400 బస్సులు, 500 ప్రైవేట్, ఒక 200 ప్రైవేట్ వెహికల్స్లలో మీటింగ్కి రావడం జరిగింది. అసలు మేము ఒక ఊరికి 2-3 అట్లా ఇచ్చింటే వాళ్ళు మాకు ఇంకా బస్సులు కావాలా, ఇంకా బస్సులు కావాలా అని చెప్పేసి అడిగిన సందర్భం. అంటే ప్రజల్లో అంత పాజిటివ్ వైబ్ ఉండేది ఇది అసలుకు ఎవరికి అర్థం కాలే. అంత పాజిటివ్గా జగన్ మీటింగ్ కంటే రావాలి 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 అని. సార్ డెఫినెట్గా పబ్లిక్ ఆలోచించుకోండి, ysrcp కార్యకర్తలు ఒక డిస్కషన్ పెట్టండి. మనం మళ్ళీ తెలుగుదేశం పార్టీకి ఊర్లలో ఉన్న చిన్న చిన్నవి పెట్టి తెలుగుదేశం వాళ్ళ కింద దూరి పనిచేయడానికి ఉన్నామా?
లేదా తలెత్తుకొని మనం ఈ మంచి చేశాము అని చెప్పేసి ఆ మంచి చేసిన వారితో ysrcp పార్టీ వాళ్ళకు అండగా నిలబడే, జనం అండగా నిలబడాలని. Public is divided. జనాలకు ఒకటే ఆలోచన, మనకి ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరి వల్ల మనకు ఉపయోగపడింది. ఒక కుటుంబంలో ఉంటుందండి, భార్యాభర్త ఇద్దరు పని చేసుకుంటే తప్ప ఆ ఇంట్లో కుటుంబంలో ఒక 500 రూపాయలు రాదు, అదే జీవనం. వాళ్ళ పిల్లల ఫీజులు ఏం కట్టాలా, వాళ్ళకి ఏదన్నా ఆరోగ్యం దెబ్బతింటే ఏ విధంగా ఉండాలా, వాళ్ళకు వ్యాపారం చేసుకోవాలంటే ఏ విధంగా చేయాలా, అంటే వాళ్ళు అలాగే బతికేసేయాలా, ఇది కూలి చేసుకుంటానే. ఈరోజు వాళ్ళ జీవితాల్లో ఒక మెరుగుపడాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేసినారు. 30 లక్షల ఇండ్లు ఎవరైనా ఇచ్చినారండి? ఇప్పుడు ఏమంటున్నారు, వాళ్ళు వస్తానే ఇవన్నీ క్యాన్సిల్ చేస్తామంటున్నారు, ఇవన్నీ క్యాన్సిల్ చేస్తామంటారు. ఖచ్చితంగా చేస్తారు కూడా. ఎందుకు పెడతారు? ysrcp కి సంబంధించిన ఇండ్లు, మనం ఇచ్చిన పార్టీకి ఇచ్చిన ఇండ్లని వాళ్ళు ఎందుకు పెడతారు? వాళ్ళు ఖచ్చితంగా క్యాన్సిలే చేస్తారు. వాళ్ళు మన పథకాలన్నీ కూడా రద్దు చేస్తారు. ఎందుకు రద్దు చేస్తారు? అమ్మఒడి అంటేనే జగన్ రెడ్డి గుర్తుకొస్తాడు కాబట్టి రద్దు చేస్తాడు. ఇంతకుముందు మన ఇంటర్వ్యూలలో కూడా చూసినాం, ఒకసారి ఏబిఎన్ రాధాకృష్ణ, chandrababu నాయుడు కూడా మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి దాన్ని ఏదో విధంగా పేర్లు మార్చేసి చేసుకోవాలా అని చెప్పేసి. కానీ మనం మంచి చేసినప్పుడు అది జనంలో ఉండిపోతారు తప్ప దాని గురించి నువ్వు తీసేయడంలోనూ పెట్టేయడంలోనూ ఉండదు. మా ఊర్లోనూ కూడా నేను కట్టించిన కాలనీలకు పేర్లు మార్చే, కానీ ఎవడు పోయినా కానీ అది కేతిరెడ్డి కాలనీ అనే పిలుస్తారు, వైఎస్ఆర్ కాలనీ అనే పిలుస్తారు. ఎవరు పని చేస్తారో వాళ్ళకే పేర్లే పిలుస్తారు. కాబట్టి మీ అందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, గతంలో 2019లో పనిచేసిన వారందరికీ కూడా మనమందరము కూడా ప్రౌడ్గా ఫీల్ కావాలి. నా పని కాలేదు, నీ పని కాలేదు కాదు, ఊర్లో అందరికీ పని మంచి చేసినాం, అందరికీ సర్వీస్ చేసినాం. ఒక వాలంటీర్లు అనే ప్రక్రియ మా పెట్టి ప్రతి 50 ఇంటికి ఏ కష్టం వచ్చినా వాడు ఆదుకున్నాడు. ఎవరు ఉంటారు 50 ఇండ్లలో ఉన్న వాలంటీర్? ఎవరు? ysrcp కి సంబంధించిన అతనే ఉంటాడు. తెలుగుదేశం అతను వాలంటీర్గా పెడితే ysrcp ప్రోగ్రామ్స్ చేస్తాడా? చేయడు కదా. ysrcp కి సంబంధించిన కార్యకర్తే ఉంటాడు. ఆ కార్యకర్త ఉంటేనే ysrcp పార్టీకి అనుబంధంగా లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానంగా పనిచేస్తాడు. తెలుగుదేశం వాడు అయితే ఎందుకు చేస్తాడు? ఒకవేళ తెలుగుదేశం వాడు ఉన్నా కానీ చేసే సేవను బట్టి అతను కూడా ysrcp కే మారిపోయి ఉంటాడు. దాంట్లో there is no excuse in that. కాబట్టి ఈ 2 నెలలు మనమందరం గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పనిచేద్దాం. మనం చేసిన మంచి పని చెప్పుకుందాం. chandrababu కి ఏం లేదు, chandrababu ఇట్లే ఉంటా అంటాడు. chandrababu ఈనాడు, జ్యోతి, TV5, ABN దీనిలో వచ్చినదే నమ్ముతా పోతా అంటాడు. ఇన్నేళ్ళు నమ్మినాడు, నమ్మే సంకనాగిపోయినాడు, ఇప్పటికీ నమ్మి నాశనం అవుతాడు. దాంట్లో ఇబ్బంది ఏం లేదు. మనం పబ్లిక్ దగ్గరికి వెళ్ళిపోదాం, మనం చేసినది చెప్దాం.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఇవన్నీ సాధ్యము అని ఒక అండగా నిలబడాల్సిన సమయం ఉంది. కాబట్టి అందరూ కూడా ఎవరైతే ఈరోజు మీటింగ్కి వచ్చి సక్సెస్ చేసిన వాళ్ళందరికీ, దగ్గర నా కాన్స్టిట్యున్సీ నుంచి ఒక 30,000 మంది వచ్చినారు. I should be really grateful, really grateful. ఎక్కడైనా చిన్న చిన్న వాళ్ళకి సంబంధించి అక్కడున్న ట్రాఫిక్లో కావచ్చు, ఇంకోటి కాదు, ఏదైనా సమస్య ఉంటే అన్యత భావించద్దండి. ఎందుకంటే అంత క్రౌడు we didn't expect. మా వాళ్ళు చెప్తున్నారు, అన్న బస్సుకు 30, 40 మంది, 50 మంది రావాల్సిన చోట 60 మంది, 70 మంది, 80 మంది కూడా బస్సులు టాప్ ఎక్కి వచ్చినారు మా అన్న అని చెప్పి చెప్పంటున్నారు. We didn't expect. మేమంతా 50 మంది 60 మందికి ఆ విధంగానే ప్రిపరేషన్స్ అన్ని చేసుకుంటాం. కానీ అంతమంది పబ్లిక్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. We are all thankful. ysrcpకి vote వేసిన వాళ్ళు, అండగా నిలబన్న వాళ్ళు, వాళ్ళని ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి కానీ నేను కానీ మర్చిపోము. వాళ్ళకు ప్రతి సందర్భంలోనూ ప్రతి క్షణంలోనూ కూడా తోడుగా ఉంటాము. వారి కష్ట సుఖాలు ఉంటాం. ఒక నిజమైన ఒక వ్యక్తి స్వభావం కనపడాలంటే ఎవరిదైనా కావచ్చు, ఎలక్షన్లలో నిజమైన రూపం కనపడుతుంది. ఆ వ్యక్తి మాట్లాడే మాటలు, అలిగేది, లేకుంటే ఇంకో విధంగా చెప్పేది అన్నీ ఈ 2 నెలలు 3 నెలల్లో కనపడతాట మనకు. మనతో 100 చేయించుకుంటాడు, ఏదో ఒకదాన్ని సొట్టగా చూపిస్తా ఉంటాడు. మనతో 100 సాయాలు చేయించుకుంటాడు, ఏదో ఒకటి ఇది కాలే అది కాలే అని చూపిస్తుంటాడు. But we don't care. Our duty is మనం మంచి చేసినాం. 4.5 సంవత్సరాలు మనతో మంచి చేయించుకున్నోడు పక్కకు పోతూ ఉండొచ్చు, మనం చేసిన మంచి అని చెప్పి మనకు తోడుగా ఉండొచ్చు. సో ఈ 3 నెలల్లోనూ చూస్తాం, ఒక రాజకీయం ఎలక్షన్స్ టైంలోనే అందరి యొక్క కలర్స్ బయటపడతాయి, అందరి యొక్క రూపాలు బయటపడతాయి. అబ్జర్వ్ చేయండి, ఎవరు ఏ విధంగా ఇది చేస్తున్నారు, డ్రామాలు చేస్తున్నారు, యాక్షన్లు చేస్తున్నారు, లేకుంటే మనతో పని చేయించుకొని తర్వాత వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు అన్నీ కూడా గమనించండి. ఈ 2 నెలలే వాళ్ళు ఏం చేసినా తర్వాత 2 నెలల తర్వాత వాళ్ళకే వదిలేస్తాం. వాళ్ళ భవిష్యత్తు ఎట్లుంటుందో వాళ్ళే పిక్చరైజ్ చేసుకుంటారు. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఊర్లలో అలిగే వాళ్ళను, గిలిగే వాళ్ళను చెప్పండి గట్టిగా. రాష్ట్ర వ్యాప్తంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఇది ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత టఫ్గా, మీరు అందరం ఆలోచించుకోవాల్సింది ఈ పార్టీ ఎలా పుట్టింది అనేది దాని మీద చాలా ఇది ఆలోచించుకోండి. 2 సీట్లతో మొదలుపెట్టి తర్వాత 18 సీట్లతో గెలిచి, తర్వాత 63 సీట్లతో గెలిచి, 23 మందిని అవతల పార్టీ వాళ్ళు తీసుకొని మంత్రి పదవులు ఇచ్చి మన మీద నిందలేసి తిట్టించినా గానీ తిరిగి 151 సీట్లతో బౌన్స్ బ్యాక్ అయినాడు. ఒకవైపు జైల్లో పెట్టించినారు, ఆస్తులు సీజ్ చేసినారు. ఇంకెవడైనా కానీ ఉంటే రెండో రోజే ప్యాకప్ అయింది. రెండో రోజే ప్యాకప్ అయింది. ఇన్ని కష్టాలుంటే ఎందుకురా మనం బాగా ఉండే వాళ్ళం, ఎందుకురా ఇవన్నీ అని. కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి లీడర్షిప్ అందరికీ రాదు. ఎంతో మంది ముఖ్యమంత్రుల కొడుకులను చూసింటాం. చెన్నారెడ్డి గారి కొడుకులను చూసినాం, కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకులను చూసినాం, కాసు బ్రహ్మానంద కొడుకులను చూసినాం, chandrababu కొడుకులను చూసినాం, ఎన్టీఆర్ కొడుకులను చూసినాం, అందరి కొడుకులను చూసినాం. కానీ రాజశేఖర రెడ్డి కొడుకు ఏ విధంగా ముందుకు తీసుకునొచ్చు. ఒక చిన్న విషయం, రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ పెట్టకపోయి ఉంటే chandrababu నాయుడు గారి వీరాంగము, వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఏ విధంగా ఎగలాడే వాళ్ళు చూడండి. ఈయన ఉన్నాడు కాబట్టి ఇంతమంది బతకగలుగుతాం, ఈయన ఉన్నాడు కాబట్టి ఇంత ధైర్యంగా ఊర్లలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి. సో అది గుర్తుకు పెట్టుకోవాలా, అది గుర్తు పెట్టుకొని మనం అందరం కూడా పని చేయాలి. నాకు రాష్ట్ర వ్యాప్తంగా మధ్యలో వస్తా అంటాడు, ఆ సందర్భంలో ఉంటారు, తర్వాత పోతూ ఉంటారు. chandrababu తెలిసినది ఏముంటుంది, ఎంతో మందికి హ్యాండ్ ఇచ్చినాడు. సో ఆ విధంగా పార్టీ ఎస్టాబ్లిష్ అయింది ఇక్కడ. సో జనంతో ఉన్న పార్టీ ఇది, జనంకు మేలు చేసే పార్టీ. సో ఎక్స్ప్లెయిన్ టు ఎవరు, ప్రతి ఒక్కరికి చెప్పండి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా మంచి జరిగింది అని. సో అప్పుడు మనము సక్సెస్ అంటాం. సో ఈ పార్టీ యొక్క ఉద్దేశము, ఆలోచన విధానం, chandrababu నాయుడు గారు లాంటి వాళ్ళు కుతంత్రంని, సోనియా గాంధీ లాంటి ఈ దేశాన్ని శాసించే వాళ్ళు, అలాంటి వాళ్ళని అసలు పట్టించుకోలేదా, చూసినాం పోని తొక్కి పడేసినాడు. So we have to be, అందరము కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడదాం, నిలబడి తోడుగా నిలబడదాం. మనం జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పబ్లిక్ బాగుంటారు, అంతకంటే వేరేది ఏంది లేదు. ఇప్పుడు pawan kalyan కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళ క్లారిటీ లేదు. ఈ రాష్ట్రంలో క్లారిటీ ఉండేది ఒకే ఒక లీడర్ జగన్మోహన్ రెడ్డి, మిగతా వాళ్ళకు క్లారిటీ లేదు. ఇప్పుడు బీజేపీ చెప్పి ఎన్ని చెప్తాదో దాన్ని బట్టి పోతా అంటారు.
పబ్లిక్ ఏం చేద్దామని కాదు, వీళ్ళు ఓన్లీ పార్టీలతో పొత్తులు పెట్టుకుంటే ఓట్లు వస్తాయనుకుంటున్నారు. ఈక్వేషన్స్ చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చూస్తున్న ఈక్వేషన్ ఒకటే, డబ్బు ఉన్న వానికి మేలు చేయాలా అనేదే అతని ఈక్వేషన్, వేరేది ఏంది లేదు. పేదలకు అండగా ఉండాలనేదే ఆయన ఈక్వేషన్. That's it. ఈరోజు వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చిన్న చిన్న ఎక్కడైనా తప్పిదాలు జరిగింటే మన్నించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much.